యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు అందరు బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఘనుడైన దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధన జరుగుతున్నాయి. ఇప్పటికి అనేక మంది ప్రజలు వస్తున్నారు, దీవించబడుతున్నారు. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబాలతో రండి. ప్రభు మీతో మాట్లాడతారు. అద్భుతాలు, గొప్ప గొప్ప కార్యాలు ప్రభు చేస్తున్నాడు. ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల తర్వాత కూడా దేవుడు గర్భాలు తెరిచి ఎంతో మంది సాక్షులుగా దేవుడు నిలబెడుతున్న అప్పులు, బాకీల, రుణాల్లోంచి విడిపిస్తున్న మీరు అడుగు పెట్టండి, మీ జీవితంలో గొప్ప కార్యాలు ప్రభు చేస్తారు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఒకటో వచనం. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన మాట మీకు పంపిస్తున్నాడు. నేను నిన్ను విమోచించాను గనుక భయపడద్దు. దేవుని బిడ్డలారా, మీ ప్రార్థనలు విన్నాడు, మీ విజ్ఞాపన చూశాడు, మీ రోదన దేవుడు చూసి, మీ కన్నీరు చూసి నేను మిమ్మలను విమోచించాను అని ప్రభు చెప్తున్నాడు. ఎంతవరకు ఒకవేళ శ్రమలేమో, కష్టాలేమో, నిందలేమో, అవమానాలేమో, భయపడద్దు. దేవుడు నిన్ను ఆల్రెడీ విమోచించి ఉన్నాడు. యోసేపు నా గోతులో నుంచి విమోచించినట్లుగా, దానియేలుని ఆ సింహాల బోన్లోంచి విమోచించినట్లుగా, షద్రక్ మేషక్ అబేద్నెగోను అగ్నిగుండం నుంచి విమోచించినట్లుగా, నువ్వు ఏ విధమైన శోధనలో ఉన్నావో, ఏ విధమైన కష్టంలో ఉన్నావో, ఏ విధమైన ఇబ్బందులో ఉన్నావో, అందులో నుంచి దేవుడు నిన్ను విమోచించి ఉన్నాడు. ఈ రోజు నీకు గొప్ప ఆశీర్వాదం, గొప్ప దీవెన, శాశ్వతమైన కృప దేవుడు ఇవ్వబోతున్నాడు. నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నీ పిల్లల జీవితాల్లో ఘనమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. బలహీనులుగా ఉన్నారా, అనారోగ్యంతో ఉన్నారా, రోగముతో మంచం మీద ఉన్నారా, ప్రభు నిన్ను స్వస్థపరచబోతున్నాడు, నిన్ను విమోచించబోతున్నాడు. ఆయన కుడి చేయి నిన్ను పట్టుకుని నిన్ను లేపబోతున్నాడు. అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు. ఎక్కడున్నారు? చాలా దూరంలో ఉన్నారు. కన్నీరు, వేదన, దుఃఖం. మీ ప్రార్థనలన్నీ చూసి, మీ విజ్ఞాపన చూసి దేవుడు నిన్ను విమోచించానని మాట్లాడుతున్న. భయపడద్దు, ధైర్యంగా ఉండండి. దేవుని కార్యాలు మీ పట్ల జరగబోతున్నాయి. ఈ వాగ్దానం వినుచుండను కానీ దేవునికి ఆశీర్వాదాలు, దీవెనలు, స్వస్థత మీ జీవితాల్లో మీరు పొందుకోబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధునికి వందనాలు. ఎంతమంది ఈ వాగ్దానం విన్నారు, భయపడకము, నేను నిన్ను విమోచించానన్న ప్రభు. శ్రమల్లో, కష్టాల్లో, ఇరుకులో, ఇబ్బందులు, బలహీనతలు, అనారోగ్యంలో ఎంతమంది పడి ఉన్నారు ప్రభు, వారందరినీ మీరు విమోచించవు నీకు స్తోత్రం. గొప్ప కార్యాలు చేయండి. ఉదయకాల సమయంలో ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి గొప్ప మేలుతో నింపమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రభు మిమ్మల్ని విమోచించాడు. శ్రమల్లో ఉన్న మిమ్మల్ని, కష్టాల్లో ఉన్న మిమ్మల్ని, బలహీనత, అనారోగ్యము, రోగముతో ఉన్న మిమ్మల్ని దేవుడు విమోచించాడు గనక భయపడద్దు. ప్రభును స్తుతించండి. దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. God bless you.